జిఎస్టీ స్వరూపాన్ని మారుస్తూ కేంద్ర ప్రభుత్వం సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని రెండు స్లాబులకి కుదించింది. ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కేవలం రెండు స్లాబులుగా, అంటే ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబులుగా మాత్రమే కుదించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారత మార్కెట్లో ఉన్నటువంటి ఫేమస్ కార్లు ఏవైతే ఉన్నాయో ఆ కార్ల ధరలు మార్కెట్లో తగ్గాయి. ఏ కార్ల మీద ఎంత ధర తగ్గింది అనేది మనం ఇప్పుడు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జిఎస్టీ ప్రభావంతో దిగొచ్చిన కార్ల ధరలు, ఏ కంపెనీ కార్ల ధరలు ఎంత తగ్గించాయి అనేది మనం ఒకసారి చూస్తే, కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ స్వరూపంలో మార్పులు తీసుకురావడంతో భారత మార్కెట్లో ఉన్నటువంటి పాపులర్ కార్ల ధరలు గణనీయంగా తగ్గాయి. కొత్త సవరణల ప్రకారంగా చిన్న కార్ల మీద జిఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఎస్యూవీల మీద ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై శాతానికి పెంచింది. అయితే సెస్ రద్దు చేయడంతో ఆ కార్ల ధరలు కూడా తగ్గాయి. మరి ఏ కారు ధర ఎంత తగ్గింది అనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఫోక్స్ వ్యాగన్ కార్ల ధరలు ఎలా ఉన్నాయనేది చూస్తే, ఫోక్స్ వ్యాగన్ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త ధరలను అమలు చేయబోతూ ఉంది. టిగువాన్ ఆర్ లైన్ గరిష్టంగా మూడు లక్షల ఇరవై ఆరు వేల వరకు తగ్గబోతూ ఉంది. అలాగే విర్టస్ మీద అరవై ఆరు వేల తొమ్మిది వందల వరకు తగ్గించబోతూ ఉన్నారు. టైగన్ మీద అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు తగ్గిస్తూ ఉంది. ఇక టయోటా కిర్లోస్కర్ మోటార్స్ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కొత్త ధరలను అయితే అమలు చేయబోతూ ఉంది. ఫార్చ్యూనర్ మీద మూడు లక్షల నలభై తొమ్మిది వేలు, లెజెండర్ మీద మూడు లక్షల ముప్పై నాలుగు వేలు, హైలక్స్ మీద రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు, వెల్ఫైర్ మీద రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, అలాగే కామ్రీ మీద ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలు, ఇన్నోవా కృష్ణ మీద ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు, ఇన్నోవా హైక్రాస్ మీద ఒక లక్ష పదిహేను వేల రూపాయలు చొప్పున ఈ టయోటా కిర్లోస్కర్ మోటార్స్ అయితే భారీగా తగ్గించబోతుంది. ఇక టాటా మోటార్స్ విషయానికి వస్తే ఏ కార్ ధర ఎంత తగ్గబోతుంది అనేది కనుక చూస్తే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ నుంచే టాటా మోటార్స్ కొత్త ధరలను అయితే అమల్లోకి తీసుకొచ్చింది. సఫారీ మీద గరిష్టంగా ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు, అలాగే టియాగో మీద డెబ్బై ఐదు వేల రూపాయలు, టిగోర్ మీద ఎనభై వేల రూపాయలు, ఆల్ట్రోస్ మీద ఒక లక్ష పదకొండు వేల రూపాయలు, అలాగే పంచ్ మీద చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల రూపాయలు, నెక్సస్ మీద ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు, టాటా కర్వ్ మీద అరవై ఐదు వేల రూపాయలు, హ్యారియర్ మీద ఒక లక్ష నలభై వేల రూపాయల మేర తగ్గేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక సఫారీ మీద కనుక చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు వరకు ఈ టాటా మోటార్స్లో తగ్గేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక స్కోడా కంపెనీకి చెందినటువంటి కార్లు ఏ కారు ధర ఎంత తగ్గిందనేది కనుక చూస్తే స్కోడా కస్టమర్లకు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి తగ్గించిన ధరలను అయితే అందుబాటులోకి తీసుకురాబోతుంది. స్కోడా కైలాక్ ధర గరిష్టంగా చూసుకున్నట్లయితే ఒక లక్ష పంతొమ్మిది వేల రూపాయల వరకు తగ్గబోతూ ఉంది. కోడియాక్ మీద మూడు లక్షల ముప్పై వేల రూపాయలు తగ్గేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కుషాక్ మీద అరవై ఆరు అరవై ఆరు వేల రూపాయలు తగ్గేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. నెక్స్ట్ స్లావియా మీద అరవై మూడు వేల రూపాయల ప్రయోజనాన్ని అయితే కల్పిస్తూ ఉంది. నెక్స్ట్ మారుతి సుజుకి కంపెనీకి చెందినటువంటి కార్ల ధరలు ఏ కారు ధర ఎంత తగ్గిందనేది కనుక చూస్తే మారుతి సుజుకి కొత్త ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రాబోతూ ఉన్నాయి. షిఫ్ట్ మీద ఒక లక్ష ఆరు వేల రూపాయల వరకు, అలాగే ఆల్టో కే టెన్ మీద గరిష్టంగా యాభై మూడు వేల రూపాయల వరకు, ఎస్ ప్రెస్సో కారు మీద యాభై మూడు వేల రూపాయల వరకు, వ్యాగనార్ మీద అరవై నాలుగు వేల వరకు, సెలేరియో మీద అరవై మూడు వేల రూపాయల వరకు, డిజైర్ మీద ఎనభై ఏడు వేల రూపాయల వరకు, బలేనో మీద ఎనభై ఐదు వేల రూపాయల వరకు తగ్గింపు ధరలు అయితే అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. నెక్స్ట్ మన భారత ఉత్పత్తి కంపెనీ అయినటువంటి మహీంద్రా కంపెనీ మీద ఏ ఏ కార్లు ఎంత తగ్గిపోతున్నాయి అనేది చూస్తే సెప్టెంబర్ ఆరు నుంచే ఎస్యూవీల మీద కొత్త ధరలను మహీంద్రా అమలు చేసింది. X U V three X zero diesel model మీద గరిష్టంగా ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయలు తగ్గించబోతుంది. నెక్స్ట్ బొలెరో మీద బొలెరో నియో మీద ఒక లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు, X U V three X zero petrol model మీద ఒక లక్ష నలభై వేలు, X U V three X O diesel model మీద ఒక లక్ష యాభై ఆరు వేలు, తార్ వెహికల్ మీద ఒక లక్ష ముప్పై ఐదు వేలు, అలాగే తార్ రాక్స్ మీద ఒక లక్ష ముప్పై మూడు వేలు, స్కార్పియో వెహికల్ మీద ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలు, స్కార్పియో ఎన్ మీద ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు, ఎక్స్యూవి సెవెన్ హండ్రెడ్ పైన ఒక లక్ష నలభై మూడు వేల రూపాయల వరకు తగ్గింపు అందిస్తూ ఉంది మహీంద్రా కార్ కంపెనీ. ఇక కియో కార్ల మీద ఈ జిఎస్టీ వల్ల ఏ కారు మీద ఎంత ధర తగ్గిందని చూస్తే కియో కార్ల మీద కొత్త ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రాబోతూ ఉన్నాయి. సోనెట్ మీద గరిష్టంగా ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు తగ్గబోతూ ఉంది. సైరోస్ మీద ఒక లక్ష ఎనభై ఆరు వేల రూపాయలు తగ్గబోతూ ఉంది. సెల్టోస్ మీద డెబ్బై ఐదు వేల రూపాయలు ధర తగ్గబోతూ ఉంది. కరెన్స్ మీద నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేల రూపాయల ధర తగ్గబోతూ ఉంది. కరెన్స్ క్లావిస్ మీద డెబ్బై ఎనిమిది వేల రూపాయల ధర తగ్గబోతూ ఉంది. కార్నివాల్ మీద నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రూపాయల ధర తగ్గబోతున్నట్లుగా కియా కార్ల కంపెనీ తెలియజేసింది. నెక్స్ట్ హ్యుందాయ్ హ్యుందాయ్ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి తగ్గినటువంటి ధరలను అమల్లోకి తీసుకురాబోతూ ఉంది. హ్యుందాయ్ వెన్యూ మీద గరిష్టంగా ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయల ధర తగ్గింపు అందించబోతూ ఉంది. నియోస్ మీద డెబ్బై మూడు వేల రూపాయలు, ఎక్స్టర్ మీద ఎనభై తొమ్మిది వేల రూపాయలు, I twenty మీద తొంభై ఎనిమిది వేల రూపాయలు, I twenty N line మీద ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు, వెన్యూ మీద ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయలు, వెన్యూ ఎస్ లైన్ మీద ఒక లక్ష పంతొమ్మిది వేల రూపాయలు, వెర్నా మీద అరవై వేల రూపాయలు, క్రెటా ఎస్ లైన్ మీద డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు, అలాగే క్రెటా మీద డెబ్బై రెండు వేల రూపాయల ధరలను అయితే తగ్గిస్తూ ఉంది. ఇక అల్కాజార్ మీద డెబ్బై ఐదు వేలు చొప్పున అయితే తగ్గించబోతున్నట్లుగా ఇప్పటికే హుందాయ్ అయితే ప్రకటించింది. సో ఇప్పటి వరకు మనం చూసినటువంటి కార్ల ధరలు కనుక చూసుకున్నట్లయితే గతంతో పోలిస్తే ఈ జిఎస్టీ ప్రభావం వల్ల భారీగా తగ్గాయి. సెజ్ కూడా ఎత్తివేయడంతో ఈ కార్ల ధరలు అయితే భారీగా తగ్గడం మనం అయితే చూస్తూ ఉన్నాం. గతంతో పోలిస్తే భారీగానే ఈ కార్లు తగ్గినట్లుగా నిజంగా కార్లు వినియోగదారులు కూడా చెప్తూ ఉన్నారు. Thank you so much.